దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట వాక్యం సెలవిస్తా ఉంది కదా. యెహెజ్కేలు గ్రంథము ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, వారిని వెళ్ళగొట్టుదునని ప్రమాణము చేసి తిని. దేవుని బిడ్డలారా, దేవుడు వారిని వెళ్ళగొట్టుదనని ప్రమాణం చేసి ఉన్నాడట. అయితే ఎవరిని దేవుడు వెళ్ళగొట్టడానికి ప్రమాణము చేసి ఉన్నాడు? వాక్యం చూసినట్లయితే తెసలోనీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగి వచ్చును. ప్రభువు పరలోకము నుండి శబ్దముతో, బూర శబ్దముతో ఆయన దిగి వస్తూ ఉన్నాడు. ఎందుకు ఆయన దిగి వస్తున్నాడంటే మన శత్రువులని, నీ శత్రువులని వెళ్ళగొట్టుటకు ఆయన దిగి వస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నిర్గమకాండము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో వాక్యం చెప్పినట్టుగా, కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాడు. బూర శబ్దముతో ప్రభువు దిగి వచ్చి ఉన్నాడు. ఎందుకు దిగి వచ్చి ఉన్నాడు? నిన్ను శ్రమ పెడుతున్నటువంటి వారి చేతిలో నుండి, నిన్ను నలగొడుతున్నటువంటి వారి చేతిలో నుండి, దుష్టుని యొక్క చేతుల నుండి, శత్రువు యొక్క చేతుల నుండి నిన్ను విడిపించుటకు, నిన్ను కాపాడుటకు, నిన్ను రక్షించుటకు ఆయన దిగి వచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దానియేలు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మొట్టమొదటి దినమునే ఆయన ప్రార్థన దేవుని సన్నిధానికి చేరింది. ఆ దేవుని సన్నిధానం నుండి ఆయన యొద్దకి జవాబు రావడానికి కొన్ని దినములు పట్టింది. ఆ దినములలో దేవుని యొక్క జ దేవుని యొద్ద నుండి వచ్చే జవాబును ఆయన పొందుకోవడానికి మధ్యలో యుద్ధము జరిగి ఉంది. ఆ యుద్ధములో దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి దూత అక్కడ యుద్ధము చేసి ఆ దూత ఆయనకి కబురు తీసుకొచ్చింది, జవాబు తీసుకొచ్చింది. అలాగుననే దేవుడు నువ్వు దేని నిమిత్తమై ప్రార్థన చేస్తున్నావో, నీ ఆత్మీయ జీవితం నిమిత్తమా, నీ పిల్లల గురించా, నీ కుటుంబం గురించా, నీ సేవ గురించా, నువ్వు దేని నిమిత్తమై ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థనకి జవాబు ఇవ్వడానికి, ఆ శత్రువులతో పోరాడడానికి ప్రభువే నీ కోసము, నీ కుటుంబం కోసము, నీ పరిచర్య కోసము ఆయన దిగి వచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, మీరు పోరాడినది శరీరులతో కాదు కానీ దురాత్మల సమూహముతో మీరు పోరాడుచున్నారు. మీరు దురాత్మల సమూహంతో పోరాడుచున్నప్పుడు, గెలవలేనటువంటి పరిస్థితుల్లో మీరు ఉంటున్నప్పుడు, గెలవలేనటువంటి బలహీనత మిమ్మల్ని చోటు చేసుకున్నప్పుడు, నీ దేవుడు నిన్ను గెలిపించడానికై నిన్ను ఆయన విడిపించడానికి, నిన్ను ఆయన ఉన్నతమైనటువంటి విజయములో మిమ్మల్ని ఉంచడానికి ఆయనే దిగి వచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ శత్రువులతో పోరాడడానికి ఆయన దిగి వచ్చినాడు. నీ శత్రువులని వెళ్ళగొట్టడానికి ఆయన దిగి వచ్చినాడు. నీకు శత్రువు పైన విజయం ఇవ్వడానికి ఆయన దిగి వచ్చిన్నాడు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా, జెఫన్యా గ్రంథము మూడో అధ్యాయము పదిహేనో వచనంలో, మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. ఎంత చక్కని మాట అండి. మీ శత్రువులని ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు అని మాట్లాడుతున్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, తనకు కోపము తెప్పించు తరము వారిని యెహోవా విసర్జించి వెళ్ళగొట్టి ఉన్నాడు. దేవుని సేవకులని కావచ్చు, దేవుని యందు ఆయన బిడ్డలు యథార్థంగా నీతిగా ఎవరైతే ఉన్నారో వారిని బాధ పెట్టినటువంటి వారిని దేవుడు విసర్జిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ, వారిని వెళ్ళగొట్టుదునని ప్రమాణము చేసి ఉన్నాడు. నీ శత్రువులను వెళ్ళగొట్టడానికి, నీకు అపాయము తలపెట్టిన వారిని వెళ్ళగొట్టడానికి, నిన్ను బాధ పెట్టినటువంటి వారిని వెళ్ళగొట్టడానికి, ఆర్థికంగా నువ్వు నలిగిపోతూ ఉన్నావా, ఆర్థిక సమస్యలు ఇబ్బందులు ఏవి ఉన్న ప్రతి దాన్ని కూడా వెళ్ళగొట్టడానికి ఆయనే బూరధ్వనితో శబ్దముతో దిగి వచ్చి ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే ఆయన్ని నమ్మినటువంటి బిడ్డల్ని, ఆయన్ని ఆశ్రయించిన బిడ్డల్ని ఆయన విడువడు గనక ఆయన తన బిడ్డలకి విజయం ఇవ్వడానికై, ఎంత గొప్ప మాట. దేవుని నమ్మిన బిడ్డలకి ఎప్పుడు అపజయము రాదు దేవుని బిడ్డలారా. అందుకనే భక్తుడు అంటూ ఉన్నాడు అక్కడ, ఎంత చక్కని మాట, నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము. నువ్వు పోరాడినావు, నువ్వు మౌనముగా ఉండు, ఇక మీదట దేవుడే ప్రతిదాన్ని చూసుకుంటాడు అని చెప్పేసి అని తన ప్రాణముతో చెప్తున్నాడు దేవుని బిడ్డారా. ఈ ఉదయకాల సమయంలో వాక్యం ఇచ్చినటువంటి నీవు మౌనముగా ఉండు, నీ పనిని దేవునికి అప్పగించు. దేవునికి ఒక అవకాశం ఇచ్చినట్లయితే ఆయన నీ కుటుంబం దగ్గరికి, నీ సంఘము మీదకి, నీలోనికి ఆయన దిగి వచ్చి శత్రువును వెళ్ళగొట్టి మీకు ఆయన విజయమునిచ్చి ఉన్నతమైనటువంటి స్థలములో మిమ్మల్ని పెట్టబోతూ ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తుంది ఉదయకాల సమయంలో నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ముప్పయో వచనంలో, నీవు అభివృద్ధి పొంది ఆ దేశమును స్వాధీనపరచుకొను వరకు క్రమక్రమముగా వారిని నీ ఎదుట నుండి వెళ్ళగొట్టేదను. ఎంత చక్కని మాట. నీవు అభివృద్ధి పొంది నీవు అనుకున్నటువంటి ప్రతి పని పని కూడా నీకు సఫలమయ్యేంత వరకు, అది జరిగేంత వరకు కూడా దేవుడు క్రమక్రమముగా నీ యొద్ద నుండి నీ శత్రువులని, అపాయము తలపెట్టిన వారిని ఎవరినైనా సరే ఆయన వెళ్ళగొట్టేదను అని మాట్లాడుతున్నాడు. అటువంటి కృప దేవుడు మీకు మీ కుటుంబానికి అనుగ్రహించి ఆయన మీకు విజయమునిచ్చును గాక. ఆమేన్.